యాభై లక్షల లేయర్ ఫార్మ్స్ అయిపోయినాయి సార్. ఇప్పుడు కరీంనగర్లో కొన్ని లేవు సార్, సిద్దిపేట లేదు, సిద్దిపేట టాప్ ఉంది సార్. అంతా ఫైనాన్స్ సార్ మీరే ఇస్తారు సార్. అదేవిధంగా మేము బయట దేశం కట్టినాం సార్, మా ఫ్రెండ్ శ్రీనివాస్ అందరం కట్టినాం. బయ బయట దేశంలో కూడా బాగా అనేక విద్యార్థులు వచ్చింది. మేము మేము చేసే.
ఏదైతే పేపర్లో ఉన్నావో అవన్నీ కూడా కంప్యూటరైజ్ చేశారు. ఆ కంప్యూటరైజ్ చేసిన తర్వాత కూడా మీ విత్డ్రాల్స్, మీ డిపాజిట్స్ అన్ని సక్రమంగా
तरह से कस्टमर से कनेक्ट कर रहा है। तो अभी आप जो भी निगेटिव इमेज है, अब आप ही लोग उसको वापस से उसको पॉजिटिव कर सकते हो। तो हम लोग आपसे रिक्वेस्ट करेंगे कि जो भी यहाँ आए हैं थोड़ा सा वो पॉजिटिविटी आप थोड़ा मार्केट में भी डालें कि अब S B I वो पहले वाला S B I नहीं रहा। अब हर चीज़ यहाँ फास्ट होता है, चाहे वो अकाउंट ओपनिंग से लेके लोन प्रोसेसिंग किया जाए। तो ये सब जो एग्जाम्पल देख रहे हैं या बी आर ई देख रहे हैं, सब सारा सब चेंज का एक परिणाम है। तो अभी S B I बहुत सारा चेंजेस ला।
ఇట్లాంటి వాటి ద్వారా కూడా ఫ్రాడ్స్ జరగడానికి ఛాన్స్ ఉంది. ఆన్లైన్ సెల్లింగ్ ప్లాట్ఫామ్స్ కొన్ని కొన్ని ఫేస్బుక్, ట్విట్టర్, ఈ ఇన్స్టాగ్రామ్ వీటిల్లో ఏంటంటే అందులో జరుగుతున్న బిజినెస్ ఎంత, సో ఆ రకంగా మీ డేటా కూడా, మీ బయోమెట్రిక్ డేటా కూడా లీక్ అవ్వకుండా ఉంటుంది.
అంటే లేదు సార్, మీకు with in five to one వీక్లో మీకు లోన్ ప్రాసెస్ అయిపోతుంది, మీ కరెంట్ అకౌంట్ అవసరం లేదు, మీ ఇంతకుముందు జస్ట్ బ్యాలెన్స్ స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పారు. అసలు వన్.
చాలా రకాలుగా అంటే ఇప్పుడు ఇంకా ఈజీ అయిపోయింది. డిజిటలైజ్ అయిన తర్వాత మనం ట్రాన్సాక్షన్ చేసుకోవాలంటే ఇదివరకు బ్యాంక్ వెళ్ళాలి, అక్కడ ఒక పాస్బుక్ మనం టోకెన్ తీసుకోవాలి, ఆ టోకెన్ ప్రకారం వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళి మనం డబ్బులు తీసుకోవాలి, ఇంత ఒక ఇలా ఉండేది మాన్యువల్గా. ఇప్పుడు ఏటీఎం కార్డ్స్ వచ్చేసినాయి, మనకి అంతా కూడా మొబైల్లోనే కంప్లీట్గా మన చేతిలోకి వచ్చేసింది బ్యాంకింగ్ మొత్తం. సో మన కంప్లీట్ లైఫ్ అంతా కూడా ఆ మొబైల్లో ఉన్న యాప్లో, మీ బ్యాంక్లో మీకు ఎన్ని ఎఫ్డీస్ ఉన్నాయి, మీ మ్యూచువల్ ఫండ్స్ ఎన్ని ఉన్నాయి, ఇన్సూరెన్స్లు ఎన్ని ఉన్నాయి, మీ అకౌంట్లో డబ్బులు ఎన్ని ఉన్నాయి, లోన్స్ ఎన్ని ఉన్నాయి, అన్నీ కూడా ఒక పెద్ద బుక్ నుంచి మీ చేతిలో ఉన్న మొబైల్లోకి వచ్చేసింది. సో ఎప్పుడు మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది, అవతల వాళ్ళ వాయిస్ ఎంత పకడ్బందీగా భయానకంగా ఉంటుందంటే మీకు అంత ఆలోచించుకోవడానికి కూడా టైం ఉండదు. ఒక్కోసారి అదే వీడియో కాల్లో కూడా వస్తుంది. అవతల ఒక ఆయన పోలీస్ యూనిఫామ్లో ఒక ఐపీఎస్ స్టార్స్ ఉంటాయి, లేదంటే ఒక జడ్జి కూర్చొని ఉంటాడు, ఆయన జడ్జి కోట్ వేసుకొని, సో ఆయన చెప్తూ ఉంటాడు, సో ఇట్లాగా మీ అబ్బాయిని అరెస్ట్ చేసాము మేము, ఆయన ఇక్కడ డ్రగ్స్తో మాకు దొరికాడు, ఆయన తెలుసు మీ అబ్బాయి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలుసు, ఫలానా చోట చదువుకుంటాడని తెలుసు, మీ ఫ్యామిలీలో ఉన్న ఒక వ్యక్తి ఫలానా చోట ఏదో టూర్లో వెళ్ళారని తెలుసు, ఇవన్నీ తెలుసు. ఆయన అవన్నీ క్యాచ్ చేసి అడుగుతాడు మిమ్మల్ని. సో మీ వాళ్ళు అక్కడికి వెళ్ళారు కదా, మాకు ఇక్కడ దొరికారు, ఎయిర్పోర్ట్లో మేము పట్టుకున్నాము, ఇంత అమౌంట్ పే చేస్తే వాళ్ళు వదులుతాము. సో ఈ డిజిటల్ అరెస్ట్ ఎంత దారుణం అంటే రిటైర్ అయ్యి రిటైర్మెంట్ అయ్యి ఏదో మామూలుగా ఉండి ఏదో ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు లైఫ్ లాంగ్ పనిచేసి సేవ్ చేసుకున్న డబ్బులను కూడా వాళ్ళు ఎంత భయభ్రాంతులు అయితే వాళ్ళు ఇంకెవరితోనూ మాట్లాడరు అనమాట. వాళ్ళు చెప్పిన దానికి భయపడి వాళ్ళ అబ్బాయి అమ్మాయి వాళ్ళు రిస్క్లో ఉన్నారు అనుకుని వీళ్ళు బ్యాంక్ వచ్చి వీళ్ళు సంవత్సరం వీళ్ళు లైఫ్ లాంగ్ సంపాదించుకున్న సేవింగ్స్ మొత్తాన్ని ఫిక్స్డ్ డిపాజిట్లో ఉన్న దాన్ని మొత్తం క్యాన్సిల్ చేసి దాని సేవింగ్స్ అకౌంట్కి వేసి అక్కడి నుంచి ఎవరికో తెలియని వ్యక్తికి ఆర్టీజీఎస్ ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇంకా మొత్తం మనం జీరో అయిపోతున్నాం అక్కడితో. సో ఎందుకు అంటే తెలియని భయం. సో ఈ డిజిటల్ అరెస్ట్ అనేది it is a fake scam. ఎటువంటి అథారిటీస్ కూడా, even government authorities, police, C I D, C B I, even me law enforcement agencies కూడా ఎవరు కూడా ఫోన్ కాల్లో విచారణ జరిపే అవకాశం అనేది అటువంటిది మనకు లాలో లేదు. సో ఈ విధంగా యూజ్ చేస్తారు అన్న దాన్ని బట్టి మన డేటా కానీ మన డబ్బులు కానీ సురక్షితంగా ఉండడం అనేది జరుగుతుంది. సో ఇది మనం నేను చెప్పినట్టు ఒకప్పుడు వెయిటింగ్ టైం ఉండేది బ్యాంక్లో. మీకు ఒక టోకెన్ ఇచ్చేవాళ్ళు, ఆ టోకెన్ నెంబర్ పిలిచినప్పుడు మీకు ఆ సర్వీస్ అనేది జరిగేది. ఇప్పుడు ఈ డిజిటల్ ఎరాలో ఏమైంది, no more waiting time, twenty four by seven మీ రుణాలు. సో మీరు వాడిన యూసేజ్ని బట్టి మీకు ఏదైనా బ్యాంక్ నుంచి లోన్ ఆఫర్స్ వచ్చినా సరే, ఏమన్నా పర్సనల్గా అంటే ఈ అది అందరికీ వచ్చే ఆఫర్స్ ఉండవు, మళ్ళీ కస్టమర్కి కస్టమర్కి మారుతూ ఉంటాయి. ఆ టైంలో మీకు కావాల్సినట్టు ఆఫర్స్ కానీ ఇంకేమైనా మిస్టేక్ ఇది చేస్తే మీకు లాటరీ వస్తుందని కానీ అట్లాంటి మెసేజ్లు రావడం, ఈమెయిల్స్ రావడం, ఆ ఈమెయిల్స్ మీద క్లిక్ చేస్తే ఇమీడియట్గా మీ ఫోన్ కానీ మీ ల్యాప్టాప్ కానీ కంప్లీట్గా హ్యాక్ అవ్వడం, ఆ తర్వాత ఇంకా మొత్తం కంప్లీట్ ఆపరేషన్ వాళ్ళ చేతిలోకి వెళ్తుంది. సో మీ అందులో ఉన్న మీ యోనో కానీ మీ డిజిటల్ బ్యాంకింగ్ యాప్స్ కానీ ఇవన్నీ కూడా కాంప్రమైజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే SIM swap, SIM cloning. So ఏమవుతుందంటే
అటు ఇటు ఉన్నట్టు. సో ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ ఏదైతే బ్యాంక్ ఏదైతే పెట్టిందో అది నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎవరైతే జెన్యున్ బిజినెస్ వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఉపయోగపడేటట్టు పెట్టారు. మంచిదే కదండి. అంటే జెన్యున్ వాడు వస్తే ఏమవుతుంది, ఇక్కడ ఏదైతే సామాన్యులు మన దగ్గర దాచుకున్న డబ్బులు ఏదైతే ఉన్నాయో మనం సేఫ్గా ఇంకొకరి చేతిలోకి పెడుతున్నాం. మనకు అక్కడ నుంచి డబ్బు వడ్డీతో సహా తిరిగి వస్తుంది, ఈయన వడ్డీ బ్యాంక్ చెల్లించగలుగుతుంది.
ये स्टेट बैंक ऑफ इंडिया की तरफ से एक सूचना है। देवी सज्जन देखिए, जैसा कि हमने कहा था कि के बी सी के इस दौर में हम आपको स्टेट बैंक ऑफ इंडिया के सात दशकों की कहानियां बताएंगे। तो पहली कहानी है micro small and medium enterprises यानी कि एम एस एम ई के बारे में। एम एस एम ई के क्षेत्र को मजबूत करने के लिए एस बी आई ने उन्नीस सौ छप्पन में उन्नीस सौ छप्पन में लघु उद्योग यानी कि स्मॉल इंडस्ट्रीज को फाइनेंस करने की शुरुआत की थी और आवश्यकता अनुसार इसमें समय समय पर परिवर्तन भी करता रहा है। इसी क्रम में दो हज़ार तेईस में एस बी आई ने बी आर ई यानी कि बिजनेस रूल इंजन इसकी सुविधा शुरू की, जो पूर्ण रूप से डिजिटल है। इसके तहत मात्र तीस से पैंतालीस मिनट के अंदर लोन सैंक्शन हो सकता है। वर्तमान में तेईस लाख से ज्यादा S M E units S B I की योजनाओं का लाभ उठा रहे हैं, जिनका लोन पोर्टफोलियो पांच लाख करोड़ से भी अधिक है। इस उपलब्धि के लिए S B I को हमारी ओर से ढेर सारी
కంపల్సరీ ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఒక పదివేలు ఇరవై వేలు పెట్టుకుని అట్లా మర్చిపోయి చాలా అకౌంట్స్ ఉన్నాయి అట్లా. కొంతమంది ఫైవ్ ల్యాక్స్ అట్లా కూడా ఉన్నాయి. మీరు ప్రతి బ్రాంచ్, ఎందుకంటే మీ అందరూ పాత కస్టమర్స్ కాబట్టి ఆ ఊళ్ళో అందరూ మీకు తెలుస్తారు, నేమ్తో తర్వాత తెలిసిపోతుంటారు మీకు. ప్రతి బ్రాంచ్ మేనేజర్ దగ్గర ఆ లిస్ట్ ఉంది, కొంచెం వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు. అందులో మీకు తెలిసిన కస్టమర్లు ఎవరైనా ఉంటే వాళ్ళని ట్రేస్ చేయడానికి కొంచెం హెల్ప్ చేయండి. సో that వాళ్ళ డబ్బులు వాళ్ళ లీగల్ ఎయిడ్స్, ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ ఉండి ఉండకపోవచ్చు, వాళ్ళకి అది తెలియదు, లేకపోతే ఆ డబ్బులు అలానే వెళ్ళిపోతాయి వాళ్ళకి. కాబట్టి ట్రేస్ చేయడానికి హెల్ప్ చేస్తే వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి బ్రాంచ్ మేనేజర్స్ మీకు ఒకసారి లిస్ట్ ఇస్తారు సార్, మీకు మీకు తెలిసిన వాళ్ళు ఆ ఇంటి పేరుతో సహా తెలుస్తుంది మీకు. కాబట్టి ఎవరైనా ఉంటే వాళ్ళకి ట్రేస్ అవుట్ చేయడంలో కొంచెం హెల్ప్ చేయండి సార్. అదొక రిక్వెస్ట్ మా సైడ్ నుంచి.